గ్యారంటీల్లో మరో మూడు, గృహ జ్యోతితో రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్, చేయూతతో పింఛన్ నాలుగు వేల పెంపు, లోక్సభ ఎన్నికల కోడ్కు ముందే అమల్లోకి ప్లాన్ చేస్తున్నటువంటి రాష్ట్ర సర్కార్. మహాలక్ష్మి కింద ఐదు వందలకే గ్యాస్ సిలిండర్. ఇక గ్యారంటీల్లో మరో మూడు అమలు చేయడానికి సిద్ధమవుతుందట కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయా శాఖల అధికారుల కసరత్తు, త్వరలోనే మార్గదర్శకాల ఖరారు. ప్రస్తుత బడ్జెట్ కేటాయింపులు లేకుండానే కొత్త పద్ధతుల్లో సవరించినటువంటి అంచనాల కేటగిరీలోకి. ఎన్నికల నేపథ్యంలో మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలపై అధికార పార్టీ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే మహిళలకు బస్సు ఫ్రీ జర్నీ సౌకర్యం కల్పించింది. ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు పెంచింది. త్వరలోనే గృహలక్ష్మిలో భాగంగా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్, మహాలక్ష్మి భాగంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, చేయూత కింద పింఛన్దారులకు నాలుగు వేలకే పెంచడం లాంటి స్కీమ్లను పట్టాలెక్కించేందుకు సిద్ధమైంది. ఫిబ్రవరి చివరిలో లోక్సభ ఎన్నికలకు షెడ్యూల్ రానున్నటువంటి నేపథ్యంలో మరో ఆ మూడు గ్యారంటీలను కూడా తీసుకొచ్చి అమలు చేస్తూ ప్రజల మన్ననలు పొందాలని చూస్తా ఉంది. ఇక మూడు గ్యారంటీలు కూడా ఇచ్చినట్లయితే రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో బలమైనటువంటి అభ్యర్థులను గెలిపించుకోవడానికి సిద్ధపడే అవకాశం ఉంది. దానికోసము ఈ మూడు గ్యారంటీలు కూడా, కీలకమైనటువంటి మూడు గ్యారంటీలు కూడా అమలు చేసి ప్రజల యొక్క మన్ననలు పొందడానికి ఆ సిద్ధపడుతున్నటువంటి ఆ పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఇక ఈ మూడు స్కీమ్లను అమలు చేయడానికి నెలవారీగా ప్రభుత్వంపై ఎంత అదనపు భారం పడుతుంది అనేది సర్కార్ లెక్కలు వేస్తుంది. ఆయా శాఖల అధికారుల నుంచి అధికారుల సంఖ్య, నిధుల ఖర్చు తదితర అంచనాలపై వివరాలను సేకరించి ఒక అంచనాకు వచ్చింది. ఆసరా పింఛన్ విషయంలోనూ ప్రస్తుత ఏటా సుమారు ఏడు వేల కోట్ల మేర ఖర్చు అవుతుండగా ఇక ఆది నుంచి రెట్టింపు కావచ్చనే అంచనాలు కూడా వేస్తా ఉంది. కొత్తగా ప్రవేశపెట్టే స్కీమ్లలో అదనంగా ఖర్చు చేయాల్సి వస్తున్నటువంటి ఈ వ్యయాన్ని భరించలేనంత స్థాయిలో ఉండకపోవచ్చని భావిస్తున్నది. ఏకకాలంలో ఈ మూడు స్కీమ్లను అమలు చేసే క్రమంలో నిర్దిష్టంగా వేర్వేరు గైడ్ లైన్స్ ను అవసరమని కూడా అధికారులు సూచించారట. దీనికి తగినట్లుగానే ముసాయిదాను కూడా, మార్గదర్శకాలు కూడా త్వరలో ఖరారు చేయడానికి సిద్ధమవుతుందట కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక బడ్జెట్ కేటాయింపులు లేకుండానే కొత్త స్కీములకు బడ్జెట్ లో కేటాయింపులు లేకపోవడం, అసెంబ్లీలో చర్చించకపోవడం, వీటన్నిటి నిధులు ఏ ప్రతిపాదికన విడుదల చేయాలనే అంశం తెర మీదకి వచ్చింది. కొత్త బడ్జెట్ సందర్భంగా గడిచిన గడిచిపోయినటువంటి ఆర్థిక సంవత్సరానికి సవరించినటువంటి అంచనాలను అసెంబ్లీలో వివరించడం అనవాయితీ కావడంతో ఆ ప్రకారమే ఈ ఐదు స్కీములు, మూడు కొత్తవి, రెండు సవరణలు జరిగినవి, కేటాయింపుల్లో సవరించినటువంటి అంచనాలు కేటగిరీలో చేర్చాలనుకుంటుందట కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఐదు రోజుల దావోస్ పర్యటన, అదేవిధంగా revanth reddy పర్యటించున్నారు. ఈ నెల పద్దెనిమిదిన కుంబ్లేటో కానున్న అప్పటికల్లా అభయహస్తం అప్లికేషన్ల డాటా ప్రాసెసింగ్ పూర్తయ్యి ఒక ప్రాథమిక అంచనా వెలువడే ఛాన్స్ ఉన్నది. దానికి తగ్గట్టుగానే నిర్దిష్టమైనటువంటి గైడ్ లైన్స్ తో వీటిని పొందడానికి అర్హతలు ఖరారు చేయడానికి సిద్ధమవుతుందట. ఇక ఆరు గ్యారెంటీలపై ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ వాటిని అమలు చేయడానికి ముందుకు వెళుతా ఉంది. రానున్నటువంటి లోక్సభలతో పాటు స్థానిక ఎన్నికల్లో కూడా గెలుపొందాలంటే ఈ ఆరు స్కీములు వంద రోజుల్లోనే చేస్తామన్నారు. వంద రోజులు కూడా దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ వంద రోజుల్లోపు ఈ ఆరు స్కీములను ప్రజలకు, లబ్ధిదారులకు అందే విధంగా చర్యలు తీసుకోవడానికి దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను, గైడ్లైన్స్ ను సిద్ధం చేస్తూ ప్రభుత్వము ముందుకు అడుగు వేస్తా ఉంది.